అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం శంకుపూల కషాయం తయారీ విధానం తెలుసుకోబోతున్నాం. ఈ శంకుపూలను ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని కూడా అంటారు. ముందుగా మనం ప్రయోజనాలను తెలుసుకుందాం. కొంతమంది మానసిక ఒత్తిడితో, నిద్రలేమి సమస్యతో చాలా బాధపడుతుంటారు కదా, అలాంటి వారికి ఈ కషాయం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో యాంటాక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం వలన చర్మంపై ముడతలు తగ్గించడంలో, జుట్టు రాలడాన్ని తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. జ్ఞాపక శక్తిని పెంచడానికి, కంటి శక్తిని మెరుగుపరచడంలో, ఇంకా రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన ఆసక్తికరమైన ఉపయోగం ఏమిటంటే ఇది శరీరంలోని టాక్సిన్స్ని తొలగించడానికి సహాయపడుతుంది. అయితే ఈ కషాయాన్ని ఎప్పుడు తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి? ఈ కషాయం రోజులో ఎప్పుడైనా తాగవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి అనుకుంటే ఖాళీ కడుపున లేదా రాత్రి నిద్రకు ముందు తీసుకుంటే మంచిది. జీర్ణక్రియ కోసం అయితే భోజనానికి అరగంట ముందు తీసుకుంటే అజీర్తి సమస్యలు లాంటివి తగ్గిపోతాయి. ఈ కషాయాన్ని రోజుకు ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే తీసుకుంటే మంచిది. అయితే మరి ఈ కషాయం తయారీ విధానానికి ఎన్ని పూలని వాడాలి అని అంటే ఒక కప్పు టీకి త్రీ టు ఫోర్ ఫ్లవర్స్ వాడితే మంచిది. కషాయం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక పాత్రలో నీటిని మరిగించండి. అందులో కడిగి పక్కన పెట్టుకున్న శంకుపూలను వేసి కలపండి. ఆ నీటికి శంకుపూల రంగు వచ్చేంత వరకు మరిగించండి. చాలా ఎక్కువసేపు మరిగించకండి, గాఢంగా తయారవుతుంది. ఆ నీటికి శంకుపూల రంగు వచ్చేంత వరకు మరిగించండి. రెండు నుండి మూడు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఈ వీడియోలో మీరు గమనించవచ్చు, నీటికి నీలు రంగు వచ్చేసింది. ఇక్కడ గమనించండి, వాటర్ బ్లూ కలర్లోకి మారిపోయింది. ఆ తరువాత గ్లాస్లో వడబోసుకొని సర్వ్ చేసుకొని ఆస్వాదిస్తూ తాగేసేయండి. Explore the wonders of nature and level up yourself. Thank you.